గో ఆధారిత వ్యవసాయంలో నూతన పద్ధతులు, సాంకేతికతలపై రైతులకు శిక్షణా తరగతులు నిర్వహించారు. సురభి గోశాలలో మాధవ సేవా పరిషత్ ట్రస్టు ఈ తరగతులు నిర్వహించింది. తారాచంద్ బెల్దీ టెక్నిక్, చింతల వెంకటరెడ్డి పద్ధతి, సుభాష్ పాలేకర్ పద్ధతితో పాటు కూరగాయల నూతన విధానంపై రైతులకు అవగాహన కల్పించారు. కరీంనగర్, పెద్దపల్లి, సిరిసిల్ల, జగిత్యాల, కామారెడ్డి, మంచిర్యాల జిల్లాల నుంచి దాదాపు 200 మంది రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. గో ఆధారిత సేంద్రియ వ్యవసాయంపై వారికున్న సందేహాలను నివృత్తి చేసుకున్నారు. ఈ సందర్భంగా భారతీయ కిసాన్ సంఘ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు విజయ్ భాస్కర్ రావు దూరదర్శన్తో మాట్లాడుతూ గో ఆధారిత వ్యవసాయం లేకపోవడం వల్ల వ్యవసాయం సంక్షోభంలోకి వెళ్తుందని చెప్పారు.
సురభి గోశాల తాటిపల్లి ప్రతి సంవత్సరం ఒకరోజు సమావేశం గో ఆధారిత వ్యవసాయం గురించి, మానవ మనుగడ ఎలా సాగాలి అనే దాని మీద చర్చా సమావేశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ పలు జిల్లాల నుంచి, రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాల నుంచి అందరూ హాజరయ్యి వారి వారి అనుభవాన్ని షేర్ చేసుకుంటూ మళ్ళా కొత్త విషయాల కోసం గొప్ప గొప్ప వ్యక్తులు వస్తారు. కాబట్టి ఇక్కడ వేరే రాష్ట్రం నుంచి కూడా అనుభవజ్ఞులు గోమాత గురించి, భూమాత గురించి విశదీకరించడానికి వస్తారు. కాబట్టి అవి అవగాహన కోసం అని పెద్ద ఎత్తున రైతులు తరలి రావడం జరిగింది. అందులో భాగంగా నేను గత 10 సంవత్సరాల నుంచి సుభాష్ పాలేకర్ గారి విధానాన్ని అనుసరిస్తూ ఒక 20 గోమాతలతోని పలు రకాలైన పండ్ల తోటలు, పూల మొక్కలు మరియు వ్యవసాయంలో సాగు చేస్తున్నాం.
నేను ఈ గోశాలలో వ్యవసాయ సంబంధిత వ్యవస్థను చూసుకుంటాను. వ్యవసాయానికి సంబంధించిన కషాయాలు, జీవామృతము, ఘనజీవామృతము ఇవన్నీ తయారు చేసి జగిత్యాల పరిసర ప్రాంత రైతులకు అందిస్తున్నాము. అలాగే నేను ప్రకృతి వ్యవసాయ రైతుగా, ఒక టీచర్గా మామిడి పళ్ళల్లో చాలా సక్సెస్ఫుల్ స్టోరీని సాధించాను. కొంచెం ఆలోచిస్తే అన్నీ దొరుకుతాయి. ఇదైతే గోశాల ఒక యూనివర్సిటీ లాంటిది. ఇక్కడ మనకు కావాల్సిన అన్ని రా మెటీరియల్స్ దొరుకుతాయి. రిసోర్సెస్ సముదాయం ఉంది కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకొని ఈ పరిసర ప్రాంత రైతులందరూ, అలాగే ముందుకొచ్చే వాళ్ళందరూ ఒక టీముగా తయారు చేసి ఇంతకంటే కూడా ఇంకా మెరుగైన గోశాలను లేదా మంచి రైతులను పరిచయం చేస్తూ ఒక చిన్న వేదిక తయారు చేయాలనే నా కోరిక.
వ్యవసాయం అనేది సంక్షోభంలోకి పోతున్నది, ఆహార ఉత్పత్తి అనేది సంక్షోభంలోకి పోతున్నది. దానికి ఓన్లీ పర్యవసానం ఏంటంటే గోఆధారిత వ్యవసాయం. ఎక్కువ ఉష్ణోగ్రతలో పోషకాలను తట్టుకొని పోషకాలను అందించగలిగేది ఆవు పేడలో ఉన్న సూక్ష్మజీవులు అనేది సముదాయం అనేది ఒకటి ఆల్రెడీ ఒక రిపోర్ట్ ఉంది ఇంటర్నేషనల్గా. దాన్ని ఆధారంగా చేసుకొని ఒక 100-200 టన్నుల ఆవు పేడను ఇప్పుడు దుబాయ్ ఇంపోర్ట్ చేసుకుంటున్నారు రీసెంట్గా 1 వీక్ బ్యాక్. సో అట్లా నేను ఏంటంటే మన యొక్క సంస్కృతి ఇది. గోమాత, భూమాత, ఈ గంగామాత అనే ఈ మూడు అంశాలతోని మనము మన వ్యవసాయం అభివృద్ధి చేసుకోవాలి. ఎందుకంటే ఈ గోమాత దీంతో సహకారంతో మనం భూమాతను ద్వారా ఆహారం పండించినట్టయితే ప్రజలకు అమృత ఆహారం లభిస్తుంది.
లంచం కేసుల్లో ఎంపీలు, ఎమ్మెల్యేలకు మినహాయింపు లేదని.